హాయ్ అండి. ఈరోజు చీరాల్లో ఉన్న డీమార్ట్‌కి అయితే వచ్చేసాననమాట. ఆ లొకేషన్ చూస్తే మీకు అర్థమైంది కదా! ముందుగా అయితే పిల్లలైతే అందులో ఎక్కించేసాము. ఈరోజు చీరాల D Mart ఎలా ఉందో ఈ వీడియోలో చెప్దామని చిన్న క్లిప్స్ అయితే తీసాననమాట. వాళ్ళైతే వీడియోస్ తీయొద్దంటున్నారు. వాళ్ళకి తెలియకుండా తీశాను. అసలు ఎక్కడ ఇలా అనరనుకుంటాను. కానీ వీళ్ళెందుకో అంటున్నారనమాట. అయితే ఇంకా ముందుగా ఒక బాస్కెట్ తీసుకున్నాము. తీసుకొని ఇంక పిల్లల్ని అయితే ఎక్కించేసాం అనమాట. మా సన్నుతి చూసారా, అది మాదే. పిల్లలు బిస్కెట్లు తెగేసేసారు. చివరాఖరికి అన్నీ తీసేస్తారులేండి. కావాల్సినవి తీసుకుంటాను. గోధుమ పిండి ఇవన్నీ మరీ అంటే కొత్తగా పెట్టారు కదా, అంతగా ఏమి లేదులేండి చీరాల డీమార్ట్లోని. అది కూడా ఊరికి ఎక్కడో చివరిన కడతారు. దానివల్ల ఏంటంటే తప్పనిసరి సచ్చినట్టు అందులో కొనుక్కోవాల్సిందే. పక్క కొట్టుకు వెళ్ళి కొనాల కొనటానికి కూడా ఉండదు. నేనైతే డీమార్ట్లు ఎందుకు ఊరికి వెలుపల కడతారంటే అందుకే కడతారని ఆలోచించాను అనమాట. ఇక బాస్మతి బియ్యం లూజు ఉన్నాయి, ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మనమైతే ఏం తీసుకోలేదు, మా వారు తెస్తారులే అని చెప్పేసి ఇంక నేను తీసుకోకుండా వచ్చేసాను అనమాట. రెండు రకాలు ఉన్నాయి. ఇవి పాతవి అనుకుంటాను, ఇవి కొత్తవి అనుకుంటాను, మనకు తెలియదు. బియ్యం గురించి నాకు పెద్దగా తెలియదు అనమాట. ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళి ఇంకా తిరిగి వచ్చేటప్పటికి మాత్రం చీకటి పడిపోయింది. ఇంకా ఇది లిఫ్ట్ అనమాట. లిఫ్ట్లోని ఇంకా వెళ్ళినప్పుడు ఇంకా మా వాడైతే జోషి ఇంక అన్నిట్లోనే యాక్టివ్గా ఉంటాడు కదా, వాడైతే మంచి అల్లరి చేస్తున్నాడు. జోయల్ ఎక్కడ మనకు కనిపించడు. ఇంకైతే రద్దీగానే ఉంది, కానీ అందరూ చూసేవాళ్ళే, కొనేవాళ్ళు తక్కువ అని అనిపించింది. ఇంకా మేమైతే అలాగా ఇంకా సంక్రాంతికి లాస్ట్ సండే వెళ్ళామన్నమాట. ఆ వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలు ఇంకా మండే నుంచి స్కూల్ కదా, ఇంకా సండే వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా అలాగా చర్చ్ అయిపోయిన వెంటనే అలా వెళ్ళేసామన్నమాట. వెళ్ళి ఇంకా కావాల్సినవి ఇంట్లో తక్కువ తీసుకున్నాం. ఏంటంటే బయట కొనటమే మంచిదండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అయితే అసలు అక్కడ కొననేకూడదు, బయటే కొనాలి. పెద్దగా ఏం కొనలేదు మేము. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చినవన్నీ తీసి పెట్టాం. తెచ్చినవి చూడండి, తిన్నవే ఉంటాయి, పెద్దగా ఏం ఎక్కువే ఉండవు. ఏమేమైతే తినాల్సి, నేను ఆల్రెడీ మన వేరే ఛానల్లో పచ్చళ్ళ బిజినెస్ చేస్తాం కదా, వాటిలో కావాల్సినవి కొన్ని అయితే తీసుకున్నాము. మెంతులు, ధనియాలు, ఆవాలు ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా చాక్లెట్లు, పిల్లలకి కోక్ టిన్స్ ఇవి తీసుకున్నాను అనమాట. గరిటెలు అయిపోతే గరిటె ఇవన్నీ అనమాట. వీళ్ళకైతే ఒక క్యూబ్ అయితే కొన్నాను, వాళ్ళకి టైంపాస్గా కూడా ఉంటుంది కదా, మళ్ళీ విసిగించకుండా అది చేస్తూ ఉంటారు కదా అని. కానీ వచ్చిన తర్వాత నేనే బాగా ఆడాను. చూసారు కదా, చాలా తక్కువ ఐటమ్సే కానీ అంతా ఒక థౌజండ్లో అయిపోయినాయి. ఇంకా ఏం తీసుకోలేదు, మళ్ళీ బయట తీసుకుంటాం కదా అని. అక్కడ రేట్లు మామూలుగా లేవు. ఇంకా అందుకని చెప్పేసి మా వారికి ఇష్టమైన కిట్ క్యాట్ అయితే తీసుకున్నాము. నా బాటిల్ అంటే పిల్లలకి ఇష్టమైన తీసుకున్నారు. తర్వాత డైరీ మిల్క్ అదేంటో బాగానే ఉంది ఆ చాక్లెట్. ఇంక వీడొచ్చేసి ఇది స్టార్ట్ చేశారు అనమాట. మా జర్నీ అయితే అలా స్టార్ట్ అయిపోయింది ఈరోజైతే.